హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను విశాఖపట్నం నుండి పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాను. అది తిరుపతి ట్రైన్లో స్లీపర్ క్లాస్లో అయితే వెళ్ళబోతున్నాను. నేను ప్రజెంట్ వచ్చేసి పూండి రైల్వే స్టేషన్కి అయితే రావడం జరిగింది. యాక్చువల్గా ఈ ట్రైన్ నేను మిస్ అయ్యేవాడిని. ఎర్లీ మార్నింగ్ 5కి అయితే విశాఖపట్నంలో ఉంది ఇది. నేను స్టేషన్కి రీచ్ అయ్యే టయానికి ప్లాట్ఫామ్ నెంబర్ 1లో రెడీగా ఉంది. నేను మిస్ అవుతానేమో అనుకున్నాను, బట్ నా లక్ బాగుంది, నేను ఎగ్జాక్ట్గా అయితే వచ్చేసాను. మీరు ఇప్పుడు చూస్తున్నది పూండి రైల్వే స్టేషన్. ఈ పూండి రైల్వే స్టేషన్ ఎక్కడుందంటే ఎగ్జాక్ట్గా మీకు చెప్పాలి అంటే జీడిపప్పుకు చాలా ఫేమస్ అయిన ఊరికి దగ్గర ఇది. మీకు తెలుసు కదా, పలాస ఊరికి. ఇప్పుడు మనం వచ్చేసి పలాస రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. నేను చెప్పాను కదా ముందే, జీడిపప్పు చాలా ఫేమస్ అయిన ప్లేసు. జీడిపప్పు ట్రైన్లోకి అయితే వచ్చింది. నేను కొందామనుకునే టైంకి ఆల్రెడీ మొత్తం సేల్ అయితే అయిపోయి వెళ్ళిపోయారు. My luck అలా ఉందన్నమాట. జీడిపప్పు తీసుకోలేకపోయాను, నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం ఇచ్చాపురం రైల్వే స్టేషన్కి అయితే రావడం జరిగింది. పలాస తర్వాత ఇది ఇచ్చాపురం రైల్వే స్టేషన్. ఈ ట్రైన్ మాత్రం చాలా స్లోగా అయితే నడుపుతున్నాడు. చూద్దాం అసలు 2:30 కల్లా పూరీలో అయితే పెడతాడో లేదో చూడాలి. ఆఫ్టర్నూన్ అంటే మధ్యాహ్నం 2:30 కల్లా Puri టెంపుల్కి అయితే అదే పూరి రైల్వే స్టేషన్కి అయితే వెళ్తుంది అంటున్నారు. చూద్దాం మరి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి చిలికా లేక్. ఇదే అండి ఆ చిలికా లేక్. యాక్చువల్గా మీరు పూరిలో విజిట్ చేయవలసిన ప్లేసులలో ఇది ఒక ప్లేస్. చుట్టూ చూడాలి, పూరి క్షేత్రం చుట్టూ మీరు చూడాలి అనుకుంటే ఇదొక కూడా ఒక మంచి ప్లేస్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం కుర్దా జంక్షన్ అంటే Khurda road junction railway station ఇది. ఇది హైదరాబాద్ విశాఖపట్నం నుండి అలాగే విజయవాడ నుండి మెంబర్ ఆఫ్ స్టేషన్ అయితే ఇక్కడికైతే రావచ్చు, ట్రైన్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి పూరి టెంపుల్కి జస్ట్ 42 కిలోమీటర్సే. నేను ఇప్పుడు పూరి ట్రైన్లోనే నేను పూరికి అయితే చేరుకున్నాను. అదే పూరి టు తిరుపతి ట్రైన్లోనే నేను పూరికి అయితే చేరుకున్నాను. ఇది లోకోమోటో లోపలి భాగం ఇలా ఉంది, ఇది ఫ్రంట్ ఇలా ఉంది నేను వచ్చిన ట్రైన్కి. ఇప్పుడు మనం స్టేషన్ బయటికి వెళ్దాం. వెళ్ళేటప్పుడు నాకు ఇక్కడ ఒక ఇన్ఫర్మేషన్ కౌంటర్ అయితే కనిపించింది. మీరు ఇప్పుడు చూస్తున్నది రైల్వే స్టేషన్ రూమ్స్ ఏర్పాటు చేస్తున్నారు, అదే రిటైరింగ్ రూమ్స్. రైల్వే స్టేషన్ కానించి నాకు ఇక్కడికి 30 రూపీస్ అయితే తీసుకున్నారు. ఆటోకి నాకు 30 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇక్కడ రథోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈరోజు వచ్చేసి జూన్ 5 రథోత్సవానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. చూశారు కదా, ఇక్కడ ప్రతి సంవత్సరం కొత్త రథాలు అయితే తయారు చేస్తారంట. ప్రతి సంవత్సరము కొత్త రథాలు అయితే తయారైతే చేయడం జరుగుతుంది. అది ఎలాంటి మిషనరీ యూజ్ చేయరు, అంతా నార్మల్గానే తయారు చేస్తారు.
ఈ Puri temple దగ్గరలో అకామిడేషన్ మాత్రం సరిగా లేదు. సైడ్కు అక్కడ ఇప్పుడు మీకు చూపించే సైడ్కి నేను లాకర్లో నా బ్యాగు లగేజ్ అక్కడ పెట్టేసి దర్శనానికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు నా దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ బ్యాక్ సైడు ఒక అతను మ్యూజిక్ అయితే ప్లే చేస్తున్నాడు గిటార్తో, హరే రామ హరే కృష్ణ అని. రండి చూపిస్తాను మీకు కూడా. అసలు వ్యూ మాత్రం అదిరిపోయింది అసలు. నా దర్శనం వచ్చేసి 1 అవర్లో అయితే అయిపోయింది.
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama.
ఇక్కడ ఇతను పాడుతుంటే బ్యాక్గ్రౌండ్లో కొంతమంది అతనికి సపోర్టుగా హరే రామ హరే కృష్ణ అని వాళ్ళు కూడా సపోర్ట్ ఇస్తున్నారు. పూరిలో ఈ దర్శనం అయిపోయిన తర్వాత మనం బీచ్ ఏరియాలో అయితే నేను అకామిడేషన్ అయితే తీసుకున్నాను. భలే ఉంటుంది. అంటే బీచ్ ఏరియాలో ఏదైనా తీసుకుంటే అకామిడేషన్ బాగుంటుంది. నేను సోలోగా వచ్చాను కాబట్టి నాకు నార్మల్గా తీసుకున్నాను రూమ్, నాన్ ఏసీ 800 రూపీస్ అయితే తీసుకున్నారు. ఇది మీరు చూసినది గోల్డెన్ బీచ్. నేను తీసుకున్న రూమ్ వచ్చేసి 800 రూపీస్, నాన్ ఏసీ ఇది. పర్లేదు బాగానే ఉంది. బెడ్ ఇచ్చారు. అలాగే ఇక్కడ వచ్చేసి 2 సోఫా సీట్లు, అలాగే 2 చైర్లు ఇచ్చారు. ఛార్జింగ్ సాకెట్ అయితే అక్కడ లేదు, ఇక్కడ కుర్చీ కాడ మాత్రమే ఉంది. బెడ్ కాడ అయితే లేదు ఛార్జింగ్ సాకెట్, ఇక్కడ మాత్రమే ఉంది అదే ఛార్జింగ్ సాకెట్. నేను బ్యాగ్ సపోర్ట్ తీసుకొని నేనైతే ఛార్జింగ్ పెట్టాను నా మొబైల్కి. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను రెడీ అయిపోయి నేను కోనార్క్ అయితే బయలుదేరబోతున్నాను. ఒక స్కూటీ అయితే తీసుకున్నాను. మీకు ఆ స్కూటీ అయితే నేను చూపిస్తాను ఇప్పుడు రండి. ఇదే నేను తీసుకున్న స్కూటీ. దీని కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ డైలీ, అంటే ఒక రోజుకి 500 రూపీస్. మన పెట్రోల్ వచ్చేసి మందే. రండి ఇప్పుడైతే కోనార్క్ అయితే వెళ్ళిపోదాం స్కూటీలో. యాక్చువల్గా ఇక్కడ పైన వచ్చేసి ఎండ ఉంది కానీ గాలి మాత్రం చల్లగానే ఉంది. వ్యూ మాత్రం అదిరిపోయింది. ఎక్కడ చూడు అన్ని వేప చెట్లే ఎక్కువ ఉన్నాయి, మీరు బాగా గమనించండి. మొత్తం వేప చెట్లే. పూరి నుండి కోనార్క్ వెళ్ళే ప్లేస్ మొత్తము సైడ్లకు కానీ సరౌండింగ్స్లో కానీ అంతా వేప చెట్లు అయితే ఉంటున్నాయి. అసలు ఎంత చల్లగా ఉందంటే ఊటీలో మన స్కూటీ తీసుకొని వెళ్తే ఎంత చల్లగా ఉంటుంది ప్లేసు, అలా ఉంది ఇక్కడ పూరి నుండి కోనార్క్ వెళ్ళే మార్గంలో. ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది, అదిరిపోయింది అసలు తెలుసా. వ్యూస్ కూడా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. సైడ్లకు వచ్చేసి కొబ్బరి బొండాలు అయితే అమ్ముతున్నారు. బట్ ఎవరు ఆగుకోకుండా కూడా వెళ్ళిపోతున్నారు, అంటే కూల్ ఉంది కదా క్లైమేట్, అందుకు.
ఇప్పుడు నేను వెళ్తుంటే బీచ్ ఏరియా కనిపించింది. ఇప్పుడు మీకు బీచ్ చూపిస్తున్నాను చూడండి. అసలు ఏమన్నా ఉంది అసలు, ఇది కదా బీచ్ అంటే. అసలు ఆ సౌండ్ అని ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి, రైడ్స్, క్యామెల్ రైడ్స్ ఉన్నాయి, బైక్ రైడ్స్ అయితే ఉన్నాయి. నేను తర్వాత అయితే చూపిస్తాను. ప్రజెంట్ వచ్చేసి నేను కోనార్క్ టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఇప్పటికే లేట్ అయింది అనుకుంటా. రోడ్డు మాత్రం అటు సైడ్ సైడ్ డివైడర్లతో అదిరిపోయింది, మొత్తం గ్రీనరీ మాత్రం అదిరిపోయింది అసలు. ఇప్పుడు మనం కోనార్క్ టెంపుల్కి అయితే రావడం జరిగింది. ఇప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లోనే టికెట్ కౌంటర్ అయితే ఉంది. రండి, టికెట్ కౌంటర్ అయితే వెళ్తున్నాను నేను. టెంపుల్కి కరెక్ట్ లెఫ్ట్ సైడ్లో అయితే ఇక్కడ ఉంటుంది మన స్టార్టింగ్లో. నార్మల్ పీపుల్కి వచ్చేసి 40 రూపీస్. అలాగే ఫారిన్ సిటిజన్స్ ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళకి 600 రూపీస్. చూడండి, టికెట్ ఎంట్రీ ఇండియన్స్ ఎవరికైనా కానీ 40 రూపీస్. అలాగే ఫారిన్ సిటిజన్స్ ఎవరైనా వచ్చినా అంటే వాళ్ళకి 60 రూపీస్. నాకైతే ఈ క్యూఆర్ కోడ్ సంబంధించిన టికెట్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. 40 రూపీస్ అయితే తీసుకున్నారు. ఈవినింగ్ అయితే లేజర్ షో ఉందంట. 130 సీట్లు ఉంటుంది. ఒక్కొక్క టికెట్ కాస్ట్ వచ్చేసి 50 రూపీస్. రండి ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం. ఇంతసేపు బాగుంది క్లైమేట్, ఇప్పుడు ఎందుకురా నాయన ఇంత టెంపరేచర్ ఉంది. ఎండ చూసారా చంపుతుంది అసలు. సరౌండింగ్ మాత్రం అదిరిపోయింది. అక్కడ టికెట్ కౌంటర్లో టికెట్ ఇచ్చేసి మనం లోపలికైతే వెళ్తున్నాము. ఇది సింహద్వారం చూస్తున్నారు కదా, రెండు సింహాలు పక్క పక్కనే ఉన్నాయి. లోపలికి ఇది ఎంట్రీ, నా కోనార్క్ టెంపుల్ లోపలికి స్టార్టింగ్ పాయింట్ ఇది. మనకి ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో మ్యాప్ అయితే ఉంది, దాన్ని కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి అదే మ్యాప్, టూరిస్ట్ గైడ్ మ్యాప్ ఇది. టెంపుల్ సరౌండింగ్స్ ఏవే ఉన్నాయి, ఎట్లెట్లు ఉందని మనకి ఇక్కడ మొత్తం చూపించడం జరిగింది. ఎండ మాత్రం అంతలకే బాగా బీభత్సంగా చంపేస్తుంది. పక్కనే ఇంగ్లీష్, హిందీ అలాగే ఒడిశా వాళ్ళ లాంగ్వేజ్లో ఒకటైతే రాయడం జరిగింది. హిస్టరీ, దీని యొక్క హిస్టారికల్ టైం ఏందనేది ఇక్కడ రాశారు. నేను టెంపుల్ లోపలికి పైనుంచి వెళ్ళకుండా ఫస్ట్ సైడ్ నుంచి చూస్తున్నాను. అసలు ఈ వ్యూస్ ఎలా ఉన్నాయి అనేది చాలామంది పైనుంచి వెళ్ళి చూస్తుంటారు. బట్ ఏంటంటే నేను ఒకసారి చూద్దామని ఈ విధంగా అయితే రావడం జరిగింది. మీరు టెంపుల్ని గమనించినారా, పైన వచ్చేసి ఒక మ్యాగ్నెట్ సర్కిల్ అయితే ఉన్నదంట పైన. అంటే మనకు విగ్రహం కింద ఒకటి మ్యాగ్నెట్, అలాగే విగ్రహం పైన మ్యాగ్నెట్ ఉన్నది. దాని కారణంగా విగ్రహాన్ని గాల్లో వేలాడేదంట. ఆ మ్యాగ్నెట్ ఎంత పవర్ అని మీకు చెప్పాలంటే ఉదాహరణకు చెప్తున్నాను మీకు. సముద్రంలో వచ్చే నౌకలకి దిక్సూచి ఉంటుంది, క్యాంపస్, అది సరిగా చూపించలేదు.
దాని కారణంగా కొన్ని కారణాల వల్ల దాన్ని నాశనం చేయడం జరిగింది. దానివల్ల ఈ గుడి నిదానంగా దెబ్బతింటుందని ఒక స్టోరీ ఉంది. అలాగే చాలా ఉన్నాయి స్టోరీస్ ఈ కోనార్క్ టెంపుల్ గురించి. ఇక్కడ గైడ్ మాత్రం ఒక్కొక్కరు ఒకలాగా చెప్తున్నారు. బట్ ఓకే, ఇది కూడా నాకు తెలిసినది ఇద్దరు చెప్పారు కాబట్టి నేను ఓకే నమ్ముతున్నాను. లోపలికైతే ఎంట్రీ లేదు. సరే, మనం ఒకసారి లోపలికి మనం మొదటి సింహద్వారం నుంచి అయితే లోపలికి వెళ్తున్నాను. మీకు వ్యూ మొత్తం చూపించాలనే ఉద్దేశంతో నేను మళ్ళీ రిటర్న్ వచ్చి నేను ఇట్లా సింహద్వారం నుంచి పైకైతే వెళ్తున్నాను. బ్రేవ్ అదర్వైజ్ you okay, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పారు. ఇక్కడ బోర్డు అయితే ఉంది. మనం దీనిని ఏ దాన్ని కూడా అంటే ఇది అసలు ఎంత బాగా ఉన్నాయి అసలు ఇక్కడ ఇట్లా ఏర్పాటు చేశారు. ఈ కోనార్క్ టెంపుల్లో ఉండే ధ్వజస్తంభం వచ్చేసి మన Puri jaganath temple ఎదురుగా పెట్టడం జరిగింది. దాన్ని మీరు నేను చూపించడం మర్చిపోయాను. ఒకవేళ టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే స్టార్టింగ్లోనే ఈ టెంపుల్ యొక్క ధ్వజస్తంభం అక్కడైతే ఉంటుంది, మీరు గమనించండి. ఇక్కడ చూసారా, 10 రూపాయల నోటుకి మనకి ఇక్కడ సైడు చూపిస్తుంది కదా కోనార్క్. మన 10 రూపాయల నోటు మీద బ్యాక్ సైడ్ ఉండే చక్రాలు అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క స్టోరీ ఉందని ఇక్కడ ఉన్న గైడ్ అయితే చెప్తున్నాడు. ఇక్కడ వచ్చేసి గైడ్ హిందీ, ఇంగ్లీష్, తెలుగు ఈ 3 లాంగ్వేజ్లలో ఈ గైడ్ చెప్పడం జరుగుతుంది. చాలామంది ఫొటోస్ అయితే తీసుకున్నారు. మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను ఆడ చూపిస్తున్నాను. అక్కడ కలశాన్ని అయితే ఏర్పాటు చేసేవారంట, అది ఇప్పుడు లేదు. ఇది ఫ్రంట్ సైడ్ కదండి, బ్యాక్ సైడ్ వ్యూ. అంటే బ్యాక్ తర్వాత మనం బయటికి ఎగ్జిట్ అయ్యే టైంలో ఈ వ్యూ అయితే ఉంటుంది. దీని దగ్గరలోనే, ఈ టెంపుల్ దగ్గరలోనే ఒకటి చెట్టు అయితే ఉంది, అక్కడికైతే వెళ్తాను. ఫస్ట్ ఇక్కడ మొత్తం ఇది 4 ద్వారాల టెంపుల్ కాబట్టి ఈ 4 ద్వారాలను అయితే నేను అయితే కవర్ చేశాను. అన్ని ద్వారాలు అయితే క్లోజ్ చేసి ఉన్నాయి, ఎవరికి పైకి ఎక్కడానికి అనుమతి లేదు. జస్ట్ అందరూ ఊరికే నిలబడి ఫోటోలు అయితే తీసుకుంటున్నారు, లోపలికైతే అలవలేదు. టెంపుల్ దగ్గరలోనే మనకు అంటే టెంపుల్ బయటనే ఇది మనకి చెట్టు అయితే ఉంది. చల్లగా ఉంది అసలు గాలి. ఇక్కడ ఎంత క్లైమేట్ చల్లగా వస్తుందంటే ఇంతసేపు వేడుండి ఇప్పుడే చల్లగా రావాలనిపిస్తుంది. హ్యాపీగా ఉంది, హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు. ఎంత రిలాక్స్ కావాలంటే అంత రిలాక్స్ కావచ్చు, అంత బాగుంది. సరే, ఇంకా చూసేవి చాలా ఉన్నాయి కదా అని నేను ఎగ్జిట్ అయితే వెళ్దామని అనుకుంటున్నాను.
Okay, bye bye Konark. ఇప్పుడు నేను బయటికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు నేను బయటికి ఎగ్జిట్ డోర్ నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ వచ్చేసి నవగ్రహాలది మండపం అయితే ఉంది. ఇక్కడ ఎవరన్నా మీరు కపుల్తో వచ్చే వాళ్ళు ఉంటే మీకు మాత్రం ఏదో ఒకటి చేతిలో పెట్టి పూజ చేయండి చేయండి అని 100 రూపీస్ అయితే తీసేసుకుంటారు, జాగ్రత్త. సోలోగా వచ్చే వాళ్ళని అయితే ఏమీ అడగట్లేదు. ఇది కోనార్క్ టెంపుల్ బయట షాపింగ్ ఏరియా. మీకు కావాల్సిన ప్రతి ఒక్క అంటే ఇక్కడ టెంపుల్ గురించి ఒక లోగోస్ కానీ దానికి సంబంధించిన అన్ని బ్యాగులలో కానీ ఏదో ఒక రూపంలో మీకు ఇక్కడ లభ్యం అవుతుంది. ఏదో ఒకటి తీసుకోవాలి కదా. నేనైతే ఒకటి తీసుకున్నాను, అది నేను తర్వాత అయితే చూపిస్తాను. ప్రజెంట్ అయితే నేను ఎప్పుడైతే చూపించలేదు. ఇక్కడ చూసారా, జీడిపప్పు కూడా అమ్ముతున్నారు. ఓకే, నేను రిటర్న్ అయితే బయలుదేరిపోయాను. నేను ఇప్పుడు వచ్చేసి భువనేశ్వర్కి అయితే వెళ్ళాలి. అక్కడ టెంపుల్ని అయితే చూపించడానికి వెళ్తున్నాను. ఈ బీచ్ దగ్గర కాసేపు అవుదామని ఆగాను. ఒక 2 మినిట్స్ ఇక్కడ ఆగేసి నేను భువనేశ్వర్కి అయితే వెళ్తాను. Thanks for watching.